విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మహాలక్ష్మి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివిద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షమంతారం వందే లంకాభయంకరం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయం అరోగత అజాడ్యం వాక్పటుత్వం స హనుమస్మరణం భవేత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజ వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు తత్పదం సర్విదం క్షమ్యతాం దయం నారాయణాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి మన విశ్రాంత మిత్రులందరికీ మరొకసారి కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
సంఘ పక్షాన.
ఇప్పుడు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఈ శేఖయ్య గౌడ్ సార్ గారికి మన సారు ఇప్పుడు వారికి శాల్వతో సత్కరిస్తారు. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరు కూడా.
జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఇంకా 100 ఏళ్ళ దాకా జరుపుకో.
స్త్రీ ఈయన జరుపుకుంటారు. వీరికి ప్రేమ్ కుమార్ గారు శాల్వతో. డి భూమయ్య సార్ గారు 7 మే జన్మదినం జరుపుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా జరుపుకుంటున్నారు. వీరు సదాశివ గౌడ్ సార్ గారు శాల్వతో సత్కరిస్తారు. నెక్స్ట్ ఆశమల్లి సార్ గారు 15 మే, వీరికి మన రాధాకృష్ణ గౌడ్ సార్ గారు సత్కరిస్తారు. జయరాము సారు మే 16, వీరికి జయరాము సార్ గారికి శ్రీరాము సార్ గారు శాల్వతో సత్కరించాలని మనవి. అదే జె సత్తయ్య సారు, ఈ రోజే ఆయన బర్త్డే ఉన్నది కాబట్టి వెంకటేశం సార్ గారు శాల్వతో సత్కరించాలని మనవి. రాధాకృష్ణ కిషన్ రెడ్డి, రామరెడ్డి అసోసియేషన్ అధ్యక్షులు సభ్యుల అందరి తరపున శుభాకాంక్షలు మళ్ళీ చేస్తున్నాను. దీంట్లో ఒక చిన్న పాట మీ ముంగటే మీ కొరకే రాశాను. అందరూ కలిసి ఆనందముగా పుట్టినరోజును జరుపుదమా, అందరూ కలిసి ఆనందముగా పుట్టినరోజును జరుపుదమా, ప్రేమతోడ మనమందరము శుభాకాంక్షలు తెలుపుదమా, అందరూ కలిసి ఆనందముగా పుట్టినరోజును జరిపెదమా, మిత్రులందరిని సన్మానించి సంతోషమును పంచెదమా, మిత్రులందరిని సన్మానించి సంతోషమును పంచెదమా, నిండుగా నూరేళ్లు వర్ధిల్లమని ఆశీస్సులమా, అందరూ కలిసి ఆనందముగా పుట్టినరోజును జరుపుదమా, ఆరోగ్యముతో ఆనందముతో మిత్రులతో మరి అందరితో కలిసి మెలిసి ఉందామా, ఎల్లవేళలా ఎంజాయ్ చేస్తూ ఎప్పుడు నవ్వుతూ ఉందామా, అందరూ కలిసి ఆనందముగా పుట్టిన రోజును జరిపేదమా, పుట్టిన రోజును జరిపేదమా.
Thank you, thank you. మా వీరేశం సార్ ఎన్ని శ్లోకాలు దానికి వీరేశం సార్కి సంఘం తరపున శుభాకాంక్షలు.
ఇప్పుడు అందరం కలిసి మనం అందరము
అందరికి ఒక పండు ఒక పువ్వు తీసుకో. ఇక నువ్వే ఇక మీరే.
మీకు జన్మదిన శుభాకాంక్షలు.
సరే సరే.
ధన్యవాదాలు. మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఒకసారి మనం అందరం కలిసి ఒక చిన్న మంత్రం చెప్దాం. జ్ఞానిర్భవతు, పూర్ణ మంగళం భవతు. అందరికీ జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday to you Sai, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday, happy birthday. ఇదే ఇప్పుడు అదే. ఓకే.
రిటైర్మెంట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు మరియు ప్రధాన కార్యదర్శి మనోహర్ ప్రసాద్ గారు మరియు కార్యవర్గ సభ్యులందరికీ మరియు నాతోటి పుట్టినరోజు కార్యక్రమం జరుపుకుంటున్న నాతోటి సోదరులకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ మా రిటైర్డ్ ఉద్యోగులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇలా జరుపుకోవడము మనకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. నాకైతే చాలా బాగా ఉంది. మనము చిన్నగా ఉన్నప్పుడు మనకు పుట్టినరోజు చేసే ఆనవాయితీ లేకున్నప్పుడు, కానీ ఇప్పుడు మనం రిటైర్మెంట్ అయిన తర్వాత పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇట్లనే మనము కొనసాగిస్తూ మన యొక్క ఈ యొక్క కార్యాలయం ఉంది. ఈ కార్యాలయంలో ఎప్పటికీ మనకి ఎలాంటి వచ్చినా ఇక్కడ తొందరగా ఉండి మనకు ఎస్టీఓలో ఎలాంటి పనులు ఉన్నా కానీ ఈ మన అధ్యక్షులు కానీ ప్రధాన కార్యదర్శి కానీ చేస్తున్నారు. వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేస్తూ, ఇంతకుముందు ఒకసారి యాదగిరిగుట్ట పోయొచ్చినాం, మళ్ళీ అట్లనే ఇంకెక్కడన్నా ఒక టూర్ పోతే మనకు ఉన్నటువంటి ఈ వయసు అనేది తెలియకుండా ఇంకా మనము సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకుందామండి. మళ్ళా నెక్స్ట్ ఇంకెక్కడన్నా ప్రోగ్రామ్ చేసుకుందాం. ఇంతకుముందు పోయినట్టు యాదగిరిగుట్ట పోయినట్టు ఇంత చేసుకుందాము. అందరూ సహకారంతో చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్వర్ణగిరి అయింది అలా మంచిగా.
అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులకు నమస్సుమాంజలి. అయితే ముఖ్యంగా ఏమిటంటే, నాది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చెప్పాలి, వేరే డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి చెప్పాలి. నేను 1962 మే 7వ తారీఖు నాడు పుట్టడం జరిగింది. 2020 మే 31న రిటైర్మెంట్ కావడం జరిగింది. దాని తర్వాత కార్యవర్గ సభ్యం ఉండే కానీ ఎటువంటి కార్యవర్గ సభ్యులు లేకుండే కాబట్టి వీళ్ళు చురుకుగా పనులు చేస్తూ ఉన్నారు. మనకేం కూడా ఆటంకం కలగకుండా వాళ్ళకి కూడా మనం అందరూ సహకరించాలి. తర్వాత ఈ సంఘం అభివృద్ధి గురించి మనం కూడా ప్రాధేయపడాలి. సరే, ఈ రకంగా మననే కాకుండా ప్రతి నెల లోపల ఎంతమంది రిటైర్డ్ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా జన్మదినాన్ని జరుపుతున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి చిన్నప్పుడు చేసుకున్నాము, ఏజ్ వచ్చినాక చేసుకుంటే ఒక రకమైన తృప్తి ఉంటుంది వాళ్ళకి. ఈ సందర్భం మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు మన రామరెడ్డి పటేల్ వచ్చి
రిటైర్మెంట్ ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులు మరియు వాళ్ళ కార్యవర్గ సభ్యులు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు నేను అటవీ శాఖలో 1992 అపాయింట్మెంట్ అయ్యాను. తర్వాత 92లో, 83లో నాకు డిగ్రీ అయిపోయింది. తర్వాత 9 సంవత్సరాలు ఒట్టిగానే ఉన్నాను టైలరింగ్ చేసుకున్నట్టు. తర్వాత 92లో జాబ్ వచ్చింది. 2017లో రిటైర్మెంట్ అయ్యాను మేలో. నేను నాది 15/5/2000 ఇదే మన సంవత్సరము పుట్టినరోజు ఉంది. కాకపోతే నాకు ముగ్గురు కుమారులు, వాళ్ళు ఎవరి స్థలంలో వాళ్ళు మంచిగా ఉన్నారు. కాకపోతే మనం రిటైర్మెంట్ కాగానే మనము నాది అయిపోయింది, నాది అయిపోయింది, ఇక నేను ఏం చేయలేనని ఉండొద్దు. కాకపోతే నేను ఇంకా ఏదైనా చేయగలుగుతాను, ఇంకా మరి ఏదైనా చేయగల ఏదైనా ఒకటి చేస్తుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే మనం అయిపోయింది నాది అయిపోయింది అనుకుంటే మనం ఉన్న జాగాలో కుంగిపోతాం. కాబట్టి మనం మంచిగా ఆరోగ్యంగా మంచిగా ఉండి అందరితోటి కలుసుకుంటూ మంచిగా ఉంటే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి నాది అయిపోయింది అనుకోకుండా నేను ఇంకా ఏమైనా చేయగలుగుతాను అనుకుంటా మంచిగా ఉంటే బాగుంటుందని నేను కోరేస్తూ సెలవు చేస్తాను.
Thank you sir, thank you.
Good message.
శేఖన్న.
అదే
జన్మదినం జరుపుకున్నటువంటి అందరూ కూడా నా యొక్క నమస్కారం. అంతా నాకంటే పెద్ద మనుషులు, శేఖర్ మా గురువు, పనిచేసిన ముగ్గురు, నరసన్న మిత్రుడు, భూమన్, అందరికి నమస్కారాలు. అయితే
అందరు పెద్దోళ్ళు, కొందరు చిన్నోళ్ళు కూడా ఉంటారు.
అందలేరు అన్న, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన అధ్యక్ష కార్యదర్శి కానీ కార్యవర్గం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఓన్లీ పుట్టిన నేనైతే ఎప్పుడు జరుపుకోలేను, నాకు డిసెంబర్ ఉంది కానీ నా జీవితం జరుపుకోలేను. ఇప్పుడు జరుపుకున్న అదృష్టం వస్తుంది కాబట్టి నేను చాలా సంతోషపడుతుంది. ఇంకా ముందున్నా కానీ, ఎందుకంటే ఇప్పుడు 60లో 20 అన్నట్టు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాను. మా ప్రెసిడెంట్ కూడా పెళ్లి చేసి కూడా పెళ్లి సిద్ధమైతే అసలు యాక్టివ్గా ఉన్నాడు మా ప్రెసిడెంట్ కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్రటరీ. కాబట్టి మన అందరూ కూడా ఉత్సాహాన్ని కుశాలంతో చాలా బాగా పనిచేస్తున్నాను. వారికి ధన్యవాదాలు.
వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మీరందరూ రావడం కూడా చాలా సంతోషం. నేను 2 నిమిషాలు మాట్లాడుకున్నా. అయితే ఇంతకుముందు కాలం మనము చాలా బాగా ముందుగా ఏమైందంటే మన యొక్క ఫంక్షన్ గుళ్ళ జరుపుకున్నాం సదాశివ ఆశీస్సులతోటి, మళ్ళీ సార్ ఆశీస్సులతోటి. కానీ గుళ్ళ బాగుండదు, మనది మనం జరుపుకుందామని ఉద్దేశం ప్రేమ్ కుమార్ సార్ మనం అందరం అనుకున్నాము. ఒక టెంట్ తేవాలనుకున్నాము. కానీ కష్టపడి మన ఆలోచనలు మేము మనం డబ్బులు ఎలా 1000 ఇస్తాను ఇచ్చిన వాళ్ళు తెలియదు, కానీ ఫస్ట్ అందరం ఇస్తామన్నాము. ఈ టెంట్కి ఎంత అయిందో ఖర్చు అందరం కలిసి పార్టిసిపేట్ చేస్తామని చెప్పినాము. కాబట్టి దయచేసి ఎవరు దోషంత బలవంతం లేదు. నేను 1000 రూపాయలు ఇచ్చిన టెంట్ కోసము. ఇక మిగిలిన వాళ్ళు కూడా ఎవరు దోషంత వాళ్ళు ఇంత లేదు. టెంట్కు మనం అందరము ప్రొవైడ్ చేస్తే ఏమైతుందంటే ఆర్గనైజేషన్ బరువు పడదన్నమాట. కాబట్టి ఆర్గనైజేషన్ బలంగా ఉంటేనే మనందరి పనులు నడుస్తుంటాయి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే మనందరం సర్వీస్ బుక్లు కావాలి. కానీ ఎందుకన్నా మూకి ఎస్టోకి ఏంటన్నా మన అది లెటర్ తీసుకొని మనోహర్ సార్ ప్రేమ్ సార్ తెలుసు కాబట్టి అందరికి సర్వీస్ బుక్లు వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. ఖర్చులు మేము ఇస్తాం, మీరు సొంతం ఇచ్చే అవసరం లేదు. వాళ్ళ ఖర్చు వాళ్ళం ఇస్తాము. సర్వీస్ బుక్లు ఏమేమి కావాలి అవన్నీ కాగితాలు పైదాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని చేసుకుంటే ఏమైందంటే మనము రేపు మనం మంచిగా జరిగినా మన భార్యలకు ఫ్యామిలీ పెంచి లేకపోతే ఈ కాయం దండి ఆ కాయం దండి నువ్వు కాయాలు తెమ్మంటారు వాళ్ళు, అలా తెలియదు క్యాస్ట్కి వస్తుంది. ఇప్పుడు మనకు ఒక దీపం ఇల్లు చక్క పెట్టుకుని ఉంటారు కదా, దీపం ఉంది మంచి దీపం నడుస్తుంది కాబట్టి ఇల్లు అంతా సైజ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి అందరు కూడా మీరు సర్వీస్ బుక్లు ఇవ్వండి, ఆ ఖర్చులు మేము మీకు ఇచ్చేస్తాం అన్నమాట. ఇంకొకటి పోదామండి, పొద్దుగల పొద్దుమీక రావచ్చు ముచ్చింతలు పోతే. ముచ్చింతల కాడ 8 క్వింటాల బంగారు విగ్రహం ఉంది, 108 గుళ్ళు ఉన్నాయి. మరి ప్రతి గుడికి చెప్పడానికి వాళ్ళ అడ్వైజర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏదో గుడి నుంచి గైడ్స్ చాలా బాగా చెప్తారు. వాళ్ళు పదిటి కూడా చెప్తారు, చాలా బాగా చెప్తారు. ఆడ చాలా విగ్రహం పెద్ద ఉంది. మరి ఇక్కడ నుంచి దగ్గరనే సార్, కరెక్ట్ 2.5 అవర్ జర్నీ చూసిన నేను. 2.5 జర్నీ వెళ్ళిపోతుంది సార్ అడిగి. అందరు ఇష్టం ఉంటే అందరూ ఇది నేను చెప్పే మాట కాదు, అందరు చెప్పిన మాటనే నేను సభాముఖంగా నేను చెప్తున్నాను, సొంతం చెప్పిన మాట కాదు ఇది. అందరము చర్చించిన తర్వాత ముచ్చింతలు పోదామనుకున్నాము. మీరు ఎప్పుడంటే అప్పుడు ప్రెసిడెంట్కి పేరుస్తారు, ముచ్చింతలు మనము పోదామండి. ఇలాగనే అంత మంచి యాక్టివేట్ చేస్తూ మన కార్యాలయం చాలా బాగుంది కాబట్టి ఇవన్నీ చేస్తూ ముఖ్యంగా మన సర్వీస్ బుక్లు ఇవాళ సభాముఖంగా వాళ్ళు ప్రార్థిస్తూ సమితి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మన భోజరాజు లోపల 16 మంది విశ్రాంత ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తే ప్రయత్నం చేస్తాం.
లిఫ్ట్ కూడా ముచ్చింతల మీద
ఉన్నారు, ఈ నెల కూడా ఉన్నారు, జూన్లో ఉన్నారు, తక్కువ ఉన్నారు, ఆగస్టులో ఎక్కువ ఉన్నారు, అక్టోబర్లో ఎక్కువ ఉన్నారు. ఈ 4 నెలల్లో చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు శ్రీరాములు సారు 2 ముచ్చట్లు మాట్లాడాలి.
నేను ఇప్పుడు 78 సంవత్సరాల వయసున్నాను. ఈ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత దీన్ని కుంటుపడేసి ఏం లేకుండా చేసిర్రు అన్నమాట. ఇక అదంతా పెద్ద మనుషుల వ్యవహారం అనుకోండి. మన ప్రేమ్ కుమార్ సార్ వచ్చిన తర్వాతనే దీన్ని పికప్ చేస్తూ ఒక అంచనా అభివృద్ధి చేస్తూ అందరికీ సంతోషపరిచే విధానంగా ఏర్పరిచినారు. కాబట్టి దయచేసి ప్రతి నెల ఎవరు ఏరున్నా వాళ్ళని పిలిపించి సన్మానం చేయవలసిందని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు సదాశివ
వందనాలు అర్పిస్తూ ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం సార్. నిజంగా అసలు రిటైర్మెంట్ అయినామా మనం అనిపిస్తుంది. ప్రోగ్రామ్ ఇస్తుంది కాలేదు, ఇంకా మనం యువకులాగా ఉన్నాం మనం. అది భగవంతుని యొక్క ఆశీస్సులు. మనము నిజంగా ఈ ప్రోగ్రామ్ని ఈ రకంగా చేసుకోవడం అనేటటువంటిది ఈ సర్వీస్ ఇన్ సర్వీస్లో ఎటువంటి ఆలోచన మనకు రాలేవు. మరి ఇప్పుడు రిటైర్డ్ తర్వాత మనం ఈ మంచి యూనియన్ మనం ఏర్పాటు చేసుకొని మన మిత్రులందరి యొక్క సహకారంతో, మన అందరి సహకారంతో మనము బర్త్డేలు చేసుకోవడము, తర్వాత మన ప్రాబ్లమ్స్ ఇప్పుడు రామన్న అన్నట్టు, రామరెడ్డి పటేల్ అన్నట్టు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సాల్వ్ చేసుకుంటానికి ఇక్కడ, ఎందుకంటే 24 గంటలు ఇక్కడ అనుకూలంగా ఉంటున్నారు సార్ మన యూనియన్ బేరర్స్. కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా చేసేందుకు రెడీగా ఉన్నారు. కాబట్టి మనం సంతోషంగా మనం అన్ని పనులు చేసుకుందాం. అందరం కూడా టైం ఇచ్చి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జరుపుకుంటున్నటువంటి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏ కార్యక్రమం తలపెట్టినా మా వెనుక కార్యవర్గం అనేటటువంటిది చేయూతనిస్తుంది. అలాగే మీ యొక్క ఆశీస్సులతోటి ప్రతి కార్యక్రమము నిర్విఘ్నంగా మేము చేయగలుగుతున్నాం. ఏ కార్యక్రమం చేసినా మీ ఆశీస్సులు తప్పకుండా ఇక ముందు కూడా ఉండాలని కోరుతూ, అయితే ప్రతి నెలలో మేము ఒక సిస్టమ్ ఏం పెట్టుకున్నామంటే, బర్త్డేలు ఎవరైతే జరుపుతున్నామో వాళ్ళు కాంట్రిబ్యూషన్ ఎంత అంటే ఇంత అనే ఫిగర్ అనేటటువంటిది లేదు. ఎంత అనేది ఒకసారి మాకు ముందు రోజు రాసే దాన్ని బట్టి మేము అరేంజ్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి సంఘ పక్షాననేమో శాల్వాలు మేమే తీసుకొస్తాము. తర్వాత మేము ఒకటి వేరే కార్యక్రమం చేస్తాం. మిగతా ఖర్చులకు మనకు స్నాక్స్ కానీ, టిఫిన్స్ కానీ, లంచ్ కానీ ఏర్పాటు చేయడానికి మరియు మీ యొక్క సహకారంతో మేము వాటిని చేస్తాము. ఇక ఇంకొక డేట్ ఒకటి ఫిక్స్ చేసుకొని క్వాంటమ్ పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక రోజున సన్మాన కార్యక్రమం కూడా చేద్దామని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే డిస్టిక్ వాళ్ళు ఏం చెప్పారంటే, మిగతా క్వాంటమ్ పెన్షన్ వాళ్ళు ఉన్న ఎంతమంది ఉన్నారో లీడ్ తయారు చేయండి, మరి వారి యొక్క సహకారం, ఆర్థిక సహాయం మాకు జిల్లాకి ఇస్తే బాగుంటుందని అన్నారు. కానీ నా యొక్క స్వార్థం ఏమంటే మా కార్యవర్గానికి ఇక్కడ కూడా లోటు ఉంటుంది బడ్జెట్. మరి మనం డిస్టిక్ ఇచ్చే బదులు మీరు మాకు సహకారం అందిస్తే మనం ఇక్కడనే ఎన్నో కార్యక్రమాలు అనేటటువంటి చేసుకోవడానికి వీలుంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా డబ్బు అనేటటువంటి ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మరి ఆ క్వాంటమ్ పెన్షన్ వాళ్ళకు దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా కార్యవర్గం తరఫున, మీకు అందరికీ ఒక రోజు మేము కార్యక్రమం ఏర్పాటు చేసి సన్మాన కార్యక్రమం చేస్తాం. ఆ రోజు మీకు తగిన సహాయం కార్యాలయానికి అందిస్తే మేము ఇక ముందు మంచి కార్యక్రమాలు చేయడానికి వీలుంటుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకు ఆశమని చెప్పాడు, రిటైర్ అయినామని చెప్పి ఇంట్లో కూర్చుంటే లేనిపోని రోగాలు వస్తాయి. మనం అలారం గడియారం లోపల అలారం పొద్దుగాల 5 గంటలకు లేవాలంటే 5 గంటలకు అలారం పెట్టుకుంటే కరెక్ట్ 5 గంటలకే మోగుతుంది, 4 గంటలకు పెట్టుకుంటే 4 గంటలకే మోగుతుంది. మనం రిటైర్ అయినాం కాకుండా 100 ఏళ్ళు కంపల్సరీ బతుకుతాం, 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటామని మనము అలారం పెట్టుకున్నట్టు మన మైండ్లో కూడా ఫిక్స్ చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ సవినయంగా వేడుకున్నాను.
100 ఏళ్ళు కంపల్సరీ మనం ఉంటామనే ఫిక్స్ చేసుకుంటే మనం 100% ఉంటాం. అంటే మన మనస్సు ఎలా భావిస్తే అలా జరుగుతాయి. కాబట్టి ఇక ముందు మిమ్మల్ని అందరినీ మా కార్యవర్గం తరపున మీకు అందరినీ ఆనందపరచడానికి ఇంకా మరెన్నో కార్యక్రమాలు కూడా చేపడతాం. ఆ కార్యక్రమాలు చేపట్టడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ సెలవు చేస్తున్నాను. Thank you అండి.
సార్ ఇప్పుడు మనోహర్ ప్రసాద్ గారు.
జోగిపేట అందోల్ మండలము కార్యవర్గ సభ్యులు, ప్రాథమిక సభ్యులు మరియు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి మన విశిష్ట అతిథులు, తర్వాత ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి అవసరమైనటువంటి శాల్వాల్ డొనేషన్ చేసినటువంటి వెంకటేశం సార్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈ టెంట్ ఏర్పాటుకు రామరెడ్డి గారు 1000 రూపాయలు డొనేషన్ చేశారు సంఘానికి, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇకపోతే మనం కార్యక్రమాలు జరుపుకోవడం యొక్క ఉద్దేశం ఆనందంగా ఉండడం కొరకు. కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఈ వయసు వచ్చేసరికల్లా పిల్లల పరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఇంకా రకరకాల సమస్యలు. కొంతమందికి ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో కూడా సమస్యలు ఉంటాయి. అయితే ఆ మనశ్శాంతి పోగొట్టుకున్న మనశ్శాంతిని సంపాదించుకునే కొరకే మనకి ఈ సంఘం ఏర్పడ్డది. మీరు ఇక్కడికి వచ్చి భారంగా బరువుగా భావించొద్దు. ఎవరు కూడా ఆర్థికంగా మీకు నచ్చినంతనే, అది బర్డెన్ కాదు. ఇవ్వకపోయినా మేము ఎవరిని ఏమనం, ఇవ్వకున్నా పర్వాలేదు. అంటే డబ్బులు అడుగుతారేమో మళ్ళీ పోవాలనా లేదా అలాంటి ఆలోచన ఏం లేదు. మీకు నచ్చింది ఇవ్వండి, నచ్చకపోతే ఇవ్వకున్నా పర్లేదు. సంఘానికి మాత్రం తప్పకుండా రండి. మనందరము ఒక దగ్గర పోగైతేనే ఆనందం సొంతమవుతుంది. మనము నాలుగు విషయాలు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్గనైజేషన్ పరంగా మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా మన పెన్షన్కు సంబంధించినవి తప్పకుండా మాకు సాధ్యమైనంత వరకు మేము సాల్వ్ చేస్తాం. మీకు ఏ సమస్య ఉన్నా మాకు తెలియజేయండి. సంఘపక్షాన మేము వాటిని ఖచ్చితంగా పరిష్కరించే కొరకు ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రాథమిక సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సార్ చెప్పాడు, శాంతి కొరకే మనం ఉండాలన్నాడు.
చాలా ఫస్ట్
సాక్షాత్తు నరకంబు తనంబు శాంతి నొందిన నాడు స్వర్గంబు నొందురా ఆలకింపవేరాత్మ రామ.
ఈయన
ఇప్పుడు ఇంకెవరైనా రాము సార్ రండి.
పెద్దలు మరి మాకంటే అంతా పెద్దవాళ్ళే ఉన్నారు. అందరికీ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మరి ఈ జన్మదిన కార్యక్రమానికి చేసినటువంటి మరి విశ్రాంత పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఇటువంటి కార్యక్రమాలు అసలు రిటైర్మెంట్ అయినాక ఎప్పుడు కూడా జరిగిన దాఖలాలు అయితే కనిపించలేదు. అయితే ప్రస్తుతం నిజంగా చాలా ఆనందించే విషయం ఏమిటంటే, మరి విశ్రాంత ఉపాధ్యాయులు ఇప్పుడు మన్మన్లకు కొడుకు అందరూ వాళ్ళు చేసుకుంటారు, జన్మదినాలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ మరి తాతలకు జన్మదినాలు <laughs> చేసినటువంటి సందర్భాలు కూడా చాలా తక్కువనే ఉన్నాయి. నిజంగా మరి చాలా గర్వించదగ్గటువంటి విషయం ఇది. మరి అందరం కూడా హ్యాపీగా నిండు నూరేళ్ళు బతకాలని, తర్వాత హ్యాపీగా ఉన్నన్ని రోజులు కూడా మనము మన సమాజంతో, మన పిల్లలతోటి, మన కుటుంబ సభ్యులతోటి, మన మిత్రులతోటి, అందరితోటి కూడా మరి సంతోషంగా గడపాలని మరోసారి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
మిత్రులు నీ బుద్ధి వయసు గుర్రామట్లు మనసు తిరుగు, కట్టుబాట్లని ఏడి కల్లెంబు బిగించు, తెలియమయ్యా నీవు సాయి బిడ్డ. నెక్స్ట్ రాజేష్ సార్.
అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి Naveen sir, Ali sir, Shekhar sir, Bhumayya sir, Venkatesam sir, మరి సత్యయ్య సార్ అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు. మన జన్మదిన వేడుకలను మనం జరుపుకుంటున్నామంటే ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఎందుకంటే ఇది సామూహికంగా, వ్యక్తిగతంగా కాకుండా సామూహికంగా జరుపుకోవడం ఎంతో ఆనందదాయకము. ఒక ఉల్లాసం అనేది మన యొక్క ఏజ్ని పెంచుతుంది. ఎప్పుడైతే నర్వస్గా బాడీ ఉంటుందో, మైండ్ ఉంటుందో, అది ఏజ్ని ఏం చేస్తుంది అంటే డౌన్ చేస్తుంది. ఉల్లాసంగా ఉంటే నవ్వుతూ నవ్వాలి. అది మనకు దేవుడిచ్చినటువంటి వరం, ఫ్రీ. అది డబ్బులు ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. అందరం కూడా నవ్వుతూ ఎల్లకాలము మనకు పూర్తి ఆయుస్సు భగవంతుడు ఎంత ప్రసాదించిండో మనం అందరం కూడా అదేవిధంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నూరు మాటల కన్నా ఫలము గలుగు ఒక్క పనిని చేయు, కూత వేసి కాకి కువలయంబును లేపు, తెల్లవారే నను చూసాయి బిడ్డ. ఆ విధంగా కాకి అనేది ఒకసారి పొద్దుగాల లేస్తేనే నాయన లెవుండ్రా లెవుండ్రా అంటారు. అదేవిధంగా మనం కూడా ఒక మంచి పని చేసేందుకు ముందుకు వద్దాం. రైట్.
రంగనాథ స్వామి ఆలయంలో అందోల్లో కళ్యాణ మహోత్సవం ఉంది. మనకందరికీ కూడా ఆహ్వానం ఉంది.
పక్క వాళ్ళకు కూడా చెప్పాలని
విశ్రాంత ఉద్యోగులందరూ కూడా తప్పనిసరిగా రమ్మని కమిటీ తరఫున మనకు ఆహ్వానం ఉంది. కాబట్టి అందరూ ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు ఎప్పుడైనా సరే మీరు అక్కడికి రావచ్చు. మధ్యాహ్నం భోజనం కూడా ఉంది.
టిఫిన్, ఇది టిఫిన్ ఉందని కూడా సార్ చెప్పేసి
కాబట్టి తప్పనిసరి అందరూ హాజరు కావాల్సిందిగా మనవి. ఈ కార్యక్రమం ఇంతటితో
vote of thanks sir. Shankar sir
చెప్ప.
ఈనాడు వచ్చేసినట్టు విశ్రాంత ఉద్యోగుల జన్మదిన వేడుకలకు వచ్చేసిన రిటైర్మెంట్ ఉద్యోగుల సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు.
ST వాళ్ళు ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి ఫైనాన్స్ అక్కడికి వెళ్ళి వస్తుంది.
మరి మనము ఈ ప్రతి నెల నెల ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన సంఘంలో ఉన్నటువంటి మెంబర్స్ తరఫునగా కూడా మనం ఎంత చెప్పినా రావడం సరిగా లేదు. అందుగురించి దయచేసి మెసేజ్ చూసుకొని అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయాలని మీకు అందరికీ మనవి చేస్తూ, మన టిఫిన్స్ ఉన్నాయి, అందరూ టిఫిన్ చేసి నెక్స్ట్ కార్యక్రమంకు ఇక సార్ చెప్తారు ఎక్కడెక్కడ.
అందరూ జన్మదిన వేడుక జరుపుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ చేతులతోటి ఆశీర్వాదించి అక్షంతలు చల్లాలి.
తర్వాత ఆశీర్వాదం చేసుకోవడం అక్షంతలు తల్లి
అక్షంతలు చల్లండి, అక్షంతలు వేయండి. మరియు రైట్ లైన్.
జర బిజీ, జర అర్ధగంట.
వరుసగా పోతాం.
రాజా, ఏ ఫోటోలు.
నమస్కారం అందరికీ.
ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమామృతాత్. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమామృతాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివో మే అస్తు సదా శివోం.
నరసింహ అందరికీ ఇవ్వండి.
ఓం భూర్భువస్వా తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
తాత జరసేపు కూర్చో, అయిపోతుంది, తీస్తారు, కూర్చో కూర్చో.
ఓం భూర్భువస్వ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
వస్తాడు సార్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
రైట్, అడిగి రా, కలుద్దాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం.
రాములు ఏం అడిపేశారు?
అంజనానందం వీరం జానకీ శోకనాశనం కైలంకా భయంకరం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ అనుస్మరణం భవేత్. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్.
అది కావాలి మనకు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
అదే అట్లా అలా టిఫిన్. అరే చెయ్యి సార్.
శ్రీరామ రామ రామేతి రమా రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామేతి సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అవన్నీ ఆలోచించాలి.
శ్రీరామ రామ రామేతి మనోరమే రమారమే మనోరమే సహస్రనామ తత్తుల్యాననే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రసాదం, భోజన ప్రసాదం కూడా చేద్దాం అందరం కూడా.
స్వామివారి కళ్యాణాన్ని తిలకించి
స్వామి.